హాయ్ అండి, welcome to Nithyasri beautiful channel. ఇప్పుడు మనమైతే సమోసా ఎలా తయారు చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు మైదా పిండి తీసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని పిండిని ఇలా ముద్దలా అయ్యేంత వరకు కలిపేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ చపాతీ పిండిని ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత తరిగిన ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఉప్పు, కారం గరం మసాలా వేసి కలిపేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్ల మైదా పిండి దాంట్లో కొన్ని వాటర్ వేసుకొని ఇలా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మంచిగా కలిపేసుకోవాలి. తర్వాత ముందుగా సిద్ధం చేసుకున్న పిండి ముద్దని చపాతీలు చేసి పెట్టేసుకోవాలి. తర్వాత వాటి మీద కొంచెం పిండి చల్లుకుంటూ నెక్స్ట్ ఇంకో చపాతీ ఇలాగ చేసిన పిండిని దాని మీద పెట్టేసి అలా ఒక 2-3 పెట్టేసుకొని ఇలా మెత్తగా రోల్ చేసుకోవాలి. తర్వాత దాన్ని పెనం మీద వేసి లైట్గా అటు ఇటు ఒక 10 నిమిషాలు కాల్ చేసుకోవాలి. సైడ్స్ కనుక అంత మంచిగా ఇట్లా ఇట్లా కవర్ అయ్యేంత వరకు మంచిగా కట్ చేసుకోవాలి. తర్వాత వీటిని సైడ్స్ కట్ చేసుకొని చపాతీ షీట్స్ రెడీ చేసుకోవాలి. ఇట్లా సైడ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇట్లా షీట్స్ రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇట్లా పల్చగా రావాలి షీట్స్. తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకొని సైడ్స్ కట్ చేసి పెట్టుకున్నాక అవి ఆయిల్లో వేసి మంచిగా ఇలా క్రిస్పీగా వేగిన తర్వాత ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న సమోసా మిశ్రమం ఉంది కదా, దాంట్లో వేసేసుకొని ఇట్లా తుంపేసుకొని అన్నీ అందులో వేసి కలిపేసుకోవాలి. తర్వాత ఎడ్జెస్కి మైదా పిండి పూసేసి దాంట్లో సమోసా మిశ్రమాన్ని పెట్టేసుకొని ఇలా సమోసాలా చుట్టేసి అన్నీ అలాగే తయారు చేసి పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, సమోసాలు రెడీ. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా క్రిస్పీగా, సాఫ్ట్గా, క్రంచీగా బాగుంటాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.